నమస్తే అందరికీ, ఎట్లున్నారు అంతా? అంతా మంచేనా? ఈ నోరు చేసే అఘాయిత్యానికి ఈపు దెబ్బలు తింటది అన్నప్పుడు ఇప్పుడు అనంతపురం ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే ఉన్నాడు కదా దగ్గుబాటి ప్రసాదరావు గారి కథ కూడా గట్లనే ఉన్నదట. మనిషికి పొదుపు మాటకు అదుపు అన్నది ఉండాలి కదా, లేకుంటే ఇగో దాని సైడ్ ఎఫెక్టులు చాలా ఉంటాయి. నేను జ్ఞానిని, నాకు నోరుంది, చేతిలో పవర్ ఉంది కదా అని కాని మాటలు మాట్లాడితే సీను సితారయి అయిపోవుడు పక్క. అదే అయింది ఇప్పుడు ఎమ్మెల్యే గారికి. చిన్న ఎన్టీఆర్ అన్న తెరువుకొస్తే ఎట్లుంటుందో ఎల్లకాలం యాది మరవకుండా కరసలకి ఇచ్చిర్రు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఎమ్మెల్యే గారికి. మరి
సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నారు కదండి ఫ్యాన్స్ అంతా.
పార్టీ పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్తో కలిసి రావాలి కదా.
చిన్న ఎన్టీఆర్ అన్న జోలికి పోతే సీన్ సితార్ అవుతుందని సోషల్ మీడియాలో థియరీలు కాదు ప్రాక్టికల్గా పాఠాలే చెప్తున్నారు కదా అన్న ఫ్యాన్స్. అగో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ఫ్లెక్సీలు అన్నీ పర్ర పర్ర ఎట్లా చింపేస్తున్నారో చూడుర్రి. ఇక ఇంటి ముంగడ ధర్నాకే కూర్చున్నారు ఇట్లా. ఏమైందన్న అందరేకం వచ్చినట్టున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు? ఇక
అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు గోళ్ళ మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్న టౌన్లో వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం.
అదట ఇన్నారు కదా, ఎమ్మెల్యే బయటకు వచ్చి మందిల క్షమాపణ చెప్పాలన్నట. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు చిన్న ఎన్టీఆర్ అన్న సినిమా చూడొద్దని ఫోన్లో తెలుగు యువత లీడర్కు ఫోన్ చేసి ధమ్కి ఇచ్చిండు. ఇక ఆడియో సోషల్ మీడియాలో తిరిగితే ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మస్తు గరం అయిపోయారు. వాడు వీడు అనుడే కాదు, అడ్డగోలుగా మురికి మాటలు మాట్లాడిండని ఇక ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అంతా గుస్సా అయిపోయి గుంపుకొచ్చి ఎమ్మెల్యే ఇంటిని రౌండప్ చేసిరు. ఇక ఫ్యాన్స్ అంతా వచ్చి ఇంటి చుట్టూ గిరేసే వరకు ఎమ్మెల్యే ప్రసాద్ సారు ఇంట్లోనే ఉండి నేను మాట్లాడినట్టు వైరల్ అవుతున్న ఆడియో నాది కాదు, అది ఏఐది మిమిక్రీ చేసిరు, అయినా కూడా క్షమాపణ చెప్తున్నా అని కూడా వీడియో తీసి బయటకు ఇడిచిండు ఇట్లా.
నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను.
మరి ఇదేం లాజిక్కో మీకేమైనా సమజైందా? మాట్లాడింది నేను కాదంటున్నాడు, మరి అట్లా తిట్టనప్పుడు మీరెందుకు క్షమాపణ చెప్పిర్రు సారు? ఎమ్మెల్యే సాబు ఎంత త్యాగమూర్తున్నాడో చూడురి, అనని మాటలకు కూడా అన్నట్టే క్షమాపణలు చెప్తున్నాడు ఫీల్ అయిపోయి. ఇక ఇదే ముచ్చట మీద మాజీ మంత్రి రోజక్క చిన్న ఎన్టీఆర్ అన్నకు సపోర్ట్ వచ్చింది.
సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం.
మా ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఓట్లేస్తేనే ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడేమో ఇట్లా దోష మారేస్తున్నావు. మా టైం వచ్చినప్పుడు మేము కూడా మళ్ళీ మా ఇలువేందో చూపిస్తాం, మర్యాదగా మందిలకు క్షమాపణలు చెప్పాలి, లోపల కాదు అని ఫుల్ మండిపడుతున్నారు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్. ఈ వానలకు సిటీలు ఉన్న రోడ్లే ఏడికాడ సత్రోలు అయినాయి. ఇక మెయిన్ రోడ్ల మీద మోకాళ్ళు గుంతలు ఉంటున్నాయి. ఇక గల్లీల రోడ్లు అయితే ఎంత గలీజ్ అయిపోయినాయో చెప్పే అవసరమే లేదు. ఇంత మొరమేసుడో కంకర పోసుడో కంకర డస్ట్ పోసి ఆ బొందలు కూడిపోయి వ్యవహారం ఏమైనా చేస్తుర్రా అంటే అబ్బో గంత తీరువాటం ఎవరుకుంటున్న తీరి. మంత్రి ఎవరన్నా ఆ రోడ్డు మీద పోతే సార్కు నడుములు పట్టుకోవద్దని పొక్కలు ఊడిపుర్రి అంటే అవి అప్పుడేమన్నా కదులుతుండొచ్చు. అసొంటిది ఇక ఊర్ల పొంటి సడకులను పట్టించుకునేటోళ్ళు ఎవరు ఉంటారు చెప్పురి. ఇక్కడ రోడ్డు ఉండాలి ఎవరికన్నా దొరికిందా, ఇక్కడ రోడ్డు ఉండాలి ఎవరికన్నా దొరికిందా అని రోడ్డు మిస్ అయిందని కనబడ్డోళ్ళను అడుక్కుంటూ తిరుగుతున్నారు మహబూబాబాద్ జిల్లా గూడూరు జనాలు. బురదమడుగు చూయించి రోడ్డు అంటున్నారు అనేరు. మీరు చూస్తున్నది రోడ్డే. ఈ రోడ్డు అనే బురదమడుగులకెళ్ళే జనాలు రాకపోకలు చేస్తున్నారు. బస్సులు తిరిగే రోడ్డే కాదు, బస్టాండ్ కూడా చూడుర్రి ఎట్లున్నదో. ఎంత ముల్లిగట్టే పట్టి పొడిచిన అధికార వ్యవస్థలకు చీమ కుట్టినట్టన్న అయితే లేదని ఎర్ర జెండాలు పట్టుకొని ఈ పెద్ద మనుషులే వచ్చి బస్టాండులున్న బురదలు ఇట్లా వరినాట్లేసి నిరసన చేసిర్రు.
ముసలోళ్ళు, మహిళలు, పిల్లలు బస్సెక్కలేని పరిస్థితి, జారిపడే ప్రమాదం ఉన్న ఉన్నందున ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నాటు వేసి తెలపడం జరిగింది. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి సీసీ రోడ్డు సీసీ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కొత్త బట్టలు వేసుకొని ఊర్లోకి పోదామని బస్టాండ్కి వస్తే ఎంబడి పిరికెడు సరుపు ఓ బట్టల సరుపు తెచ్చుకుంటే నయం, లేదంటే పాత బట్టలు వేసుకొని వచ్చి సుట్టపోలు ఇంటికి పోయినాక కొత్త బట్టలు వేసుకుంటే ఇంకా బెటరు. ఇక గూడూరు బస్టాండ్ నుంచి అయినా బయట సడక్ మీద ఏడన్నా నడిచినా కూడా చెప్పులు వేసుకొని కాదు, చెప్పులు చేత పట్టుకొని నడవాల్సి ఉంటుంది. ఇక ఇవన్నీ తగు జాగ్రత్తలు తీసుకున్నాకనే బయటకు రారి అన్నట్టు బండ్లకు మనుషులకు కూడా ఇన్సూరెన్సులు పక్కా చేయించుకోరి. మొన్న పట్నంలో బోనాల పండుగ అప్పుడు పోతురాజుల డ్యాన్సులు హంగామాలు పెద్దగా ఏం అవుపలే, ఎందుకో మరి చాలా వెళ్తే అనిపించింది ఈ బోనాల పండుగలు ఈ తాపైతే. అయితే ఈ లోటును కనిపెట్టినట్టున్నాడు మన అంబర్పేట హనుమంతు తాత. ఇక చూడురి పోతురాజులల్లా సీనియర్ మోస్ట్ పోతురాజు లెక్కనే రెండు చేతులల్లా రెండు ఇరగోరలు పట్టుకొని ఎట్లా సింధులు దొక్కిండో తాత. తాత ఉన్నావాయే దాయి కదా.
ఏహే ఏహే అబ్బా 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 డించక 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 డించక. అబ్బో చూస్తున్నారు మన అంబర్పేట హనుమంతన్న తీన్మార్ సింధులు ఎట్లున్నాయో. పోతరాజులల్లా పెద్ద పోతరాజు అయిండు తాత.
పట్నం గోషామహల్ కాడ గంగపుత్రుల గంగ తెప్పోత్సవాలు షురు అయితే ఆడికి ముఖ్య అతిథి లెక్క పిలిచిర్రు సార్ను. ఇక అక్కడ పోతరాజుల ఆటల కాడ ఆగి ఇట్లా నాలుగు స్టెప్పులు వేసిండు. కానీ ఎయిటీకి దగ్గర పడుతున్నా ఇంకా ఎయిటీన్ ఇయర్స్ పడుసు పిల్లగాని లెక్క డాన్స్ చేస్తుండులే. ఈ వయసులోనే ఇట్టున్నాడంటే ఆ వయసులో ఎట్టుండేటోడు అబ్బో తాత అనుకుంటున్నారట హనుమంతన్న డ్యాన్స్ చూసిన వాళ్ళంతా.
అదేందో కానీ కొందరు పోలీసు వాళ్ళు పెయ్యి మీద కాకి బట్టలు తొడుక్కోగానే పెయ్యి మీద సూపర్ మ్యాన్ సూట్ వేసుకున్నట్టు పవర్లు వచ్చినట్టే యాక్షన్ చేయమని లాఠీ చేతికి ఇస్తే ఓవర్ యాక్షన్ చేసి మంది ప్రాణాలకి ఎసరు పెడుతున్నారు. ఇక చూడరాదురి, పిల్ల మొగల పంచాయతీలో ఆ మొగని కౌన్సిలింగ్ ఇచ్చి కాపురం చక్కదిద్దామని చెప్పి కంప్లైంట్ ఇస్తే సంసారానికి పనికి రాకుండా ఎట్లా చితగొట్టిండో గీ ఎస్ఐ.
అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలను ఊడగొట్టినంత పని చేసిండు కదా గీ మంచిర్యాల జిల్లా నీల్వ ఎస్ఐ సురేష్ అనటాయన. ఇక చూడు సీటు చినిగిపోయేటట్టు గీ కిష్టయ్యను ఎట్టగొట్టిండో పాపం. పెళ్ళాం పుట్టింటికి పోయి అటే ఉందట, రమ్మంటే రానని మొండికేస్తుందట. ఇంటికాడ తిండి టికాన్ లేదు, వంట లేదు, పెంట లేదు, రమ్మంటే రావేంది అని ఆయనతో అత్తగారింటికి ఇంత మందేసిపోయి చిందేసిండట. ఏ నన్నెవడరా ఆపేది ఇంటికి అల్లుని అన్నట్టు జరంత ఎక్కువనే రెచ్చిపోయినట్టుండు కిష్టయ్య కాక. ఈ అత్తోళ్ళకు మంట మండింది. అల్లునికి పోలీసు వాళ్ళతో సురికి పెట్టేయాలని ఆయనత నీల్వాయి పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇస్తే పట్టుకొచ్చి ఫస్ట్ ఓ నాలుగు దెబ్బలు కొట్టినట ఎస్ఐ సురేష్. సరే తప్పు చేసినా కదా కొడితే పడతా అనుకున్నట. మళ్ళా నెక్స్ట్ రౌండ్లా నెక్స్ట్ లెవెల్ కోటింగే ఇచ్చిందట. అంతే నాకు కిష్టయ్య.
నీకు బెల్లంపల్లిన లాయర్ని మాట్లాడుకో, మాట్లాడుకొని కోర్టులో కేసేసుకో, నేనైతే పిలిపియా, మీ అత్తమామ పిలిపించేది ఉంటే పిలిపిస్తా అన్నాడు. అనగానే మరో సోమవారం నాడు మరో పిలిపించిండు. పిలిపించిందని మ్యాటర్ ఏం అడగలేదు. ఫస్ట్ దోస్త్ వేసుకొని పోయిందంటే ఆ రోకల దుడ్డుతో తింటే దుడ్డు రో రో అది ఉండే, దానితోటి ఎస్ఐ సీదా సొంతం కొంటూ పోయిండు. ఎస్ఐ గారి సీదా కొట్టిండు.
ఇన్నరా రోకల బండి ఎక్కించి సీటు గమిలిపోయి సంసారానికి పనికి రాకుండా కొట్టినట ఎస్ఐ సార్లాగుండా.
నీల్వ ఎస్ఐ గారి సార్ని పెద్ద సార్లు ఏం చేస్తలో నన్ను మాత్రము ఈ నేను నాకు వ్యవసాయానికి సంసారానికి రాకుండా సరే చేసిన అవకాశాలు మాత్రం పక్కా కనబడుతున్నాయి. ఈ సార్ని ఏం చేస్తలో పెద్ద సార్లకే దండం పెట్టి నేను సెలవు తీసుకుంటా. ఇంతకన్నా ఇక నేను బతికే అవకాశం అయితే నాకు లేదు సార్.
ఇంకా సారు గారు ఎందుకే కిష్టన్న అంత మర్యాద ఇచ్చే సీన్ లేదా ఎస్ఐకి గానీ ఈ కిష్టయ్యను విడిపిస్తందుకు ఊళ్ళకెళ్ళి పెద్ద మనుషులు వస్తే సరే ఏమన్నా ఉందా మరి అని అడిగితే ఏముంటుంది సార్ పేద బక్కోలు అని చెప్పిరట. సరే ఇక మీరు ఓరు అయిన దానికని చెప్పి పైసలు ఇయ్యలేదన్న కోపంతో ఇంత పని చేసిండట. అంతేనా ఏ పెద్ద మనిషి?
ఇట్లా సంగతి మా భార్య భర్తలది గొడవ అయింది, ఎస్ఐ గారు రమ్మంటున్నారు అంటే నేను వెళ్ళాను. ఏమంటున్నాడు కిష్టయ్య అని అంటే, మరి ఏం లేదా అని అంటే ఆయన దగ్గర పాపం ఆయన దగ్గర స్తోమత లేదు సార్, ఆయన దగ్గర డబ్బులేం లేవు, భార్యాభర్తలదే కదా, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించండి సార్ అంటే సరిపో నేను చూసుకుంటా అన్నాడు. నేను బయటికి వెళ్ళిన బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా కొట్టినాడు సార్. నేను వచ్చేసరికి బాగా దెబ్బలు పడ్డాయి పాపం.
రెక్కాడితే గాని డొక్కాడని మనిషి గిట్లా పనికి రాకుండా చేస్తే ఏందన్నట్టు? మరి కౌన్సిలింగ్ ఇచ్చుడంటే ఈ ఎస్ఐ గారి లాంగ్వేజ్లో కోటింగ్ ఇచ్చుడా ఎట్లా అని ఆయనతో అక్కడ పెద్ద ఆఫీసర్లకు చెప్తే సారు వారి పనితనం తెలిసి సస్పెండ్ చేసిరట. అవ్వమ్మ ఏదో నాలుగు దెబ్బలు కొట్టి బుద్ధి చెప్పిండంటే ఏందో అనుకోవచ్చు, కానీ సంసారానికే పనికి రాకుండా కౌన్సిలింగ్ ఇచ్చుడేందో అని మస్తు తిడుతున్నారట కిష్టయ్య దెబ్బలను చూసిన పబ్లిక్ అంతా.
వ్యవసాయం చేసుకోవన్నా ఏం చేసుకోవాలి అసలు?
యూపీఐ స్కామ్లు ఎట్లా చేయాలి, ఫోన్లో స్కాన్ చేసి పైసలు ఇచ్చినట్టే చూయించి పైసలు ఇవ్వకుండా ఎట్లా ఎగ్గొట్టాలి, నీ అకౌంట్లకు పైసలు వచ్చినాయి నా అకౌంట్లో పైసలు కట్ అయినాయని ఫేక్ మెసేజ్ చూయించి ఎట్లా దుకాణ పోళ్లకు డోకా చేయాలి, నేను నీకు పైసలు పంపుతున్నాను రిక్వెస్ట్ పంపించి ఉల్టా వాళ్ళ పైసలని ఎట్లా కొట్టేయాలి. ఇగో ఇట్లా యూపీఐ స్కాములు చేసుట్లా ఏమన్నా షార్ట్ టర్ములు కోర్సులు పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారో ఏందో కానీ ఈ నడుమ యూపీఐలతోటి మామూలుగా గుండు కొడతలేరు కదా దొంగ బడివేగాళ్ళు. స్కెచ్ అంటే మామూలు స్కెచ్ కాదు, మాస్టర్ ప్లానే అంటారు దీన్ని. వైన్ షాపులో మందు కొనుక్క తాగుడు కాదు మామ, కొట్టేసి తాగుతేనే మజా ఉంటుంది మామ అని పందెం కాసుకున్నారో ఏందో కానీ వైన్ షాపులకు వచ్చి మంచి ధరకల్లా ఫుల్ బాటిల్లో కాటన్ తీసుకొని ఇరవై ఐదు వేల బిల్లు అయితే యూపీఐలో పైసలు కొట్టినం చూసుకోమని ఫేకు పేమెంట్ రిసిప్ట్ చూయించి సర్రున జారుకున్నారు ముగ్గురు దొంగ పొరగాళ్ళు. బాపట్ల జిల్లా మార్టూరు కాడున్న మేఘనా వైన్ షాప్లో అయింది కథ. ఒక్క బండి మీదనే ముగ్గురు బడివగాళ్ళు వైన్ షాప్కి వచ్చిర్రు. ఫుల్ బాటిల్ కాటన్ కావాలన్నారు. అబ్బో ఇదేదో పెద్ద బేరమే అనుకొని వైన్ షాప్ అయినా సంబరపడ్డాడు. కాటన్ తీసి టేబుల్ మీద పెట్టిండు. ఇక ఇంకోడు కాటన్ పట్టుకపోయి బండి మీద పెట్టుకున్నాడు. కౌంటర్ కాడ నిలుసున్న ఇంకొకడు అన్న ఎంత అయిందంటే ఇరవై ఐదు వేలు అని చెప్పిండు. వైన్ షాప్లో కౌంటర్ మీద కూర్చున్నాయన. సరే అని యూపీఐ పేమెంట్ చూస్తున్న చూడు అని ఫోన్లో స్కాన్ చేసి పైసలు వచ్చినాయి చూడన్నా అని ఫేక్ పేమెంట్ రిసిప్ట్ చూపించిండు. ఇక అది నమ్మి వైన్ షాప్ అయినా ఫోన్లో యాప్ తెరిచి పైసలు పడ్డాయా లేదా అని చూసుకునే లోపట్నే బడివగాళ్ళు జప్ప జప్ప బండెక్కి ఆడికెళ్ళి మందు కాటన్ పట్టుకొని పరారయ్యారు. ఇక వైన్ షాప్లో కౌంటర్ మీద ఉన్నాయి నాగో ఈ పోరడు పైసలు కొట్టినా అని మెసేజ్ కూడా చూపించిండు. అకౌంట్లకేమో పైసలు రాలే. ఏందని చాలా సేపే యాప్ను రిఫ్రెష్ కొట్టుకుంటూ ఉన్నాడట. ఇక తర్వాత అర్థమైపోయింది వీళ్ళు నాకు ఫేకు యూపీఐ పేమెంట్ యాప్ల రిసిప్ట్ చూపించి గుండు కొట్టిర్రని. ఇక మోసపోయినా అని చెప్పి ఓనర్లకు బొచ్చ గుద్దుకుంటా ఫోన్ చేసి చెప్తే వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చారు. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ముగ్గురు బద్మాషిగాళ్ళు ఎవరు అని ఎంక్వైరీ చేస్తున్నారట. ఇప్పుడు చూడురి దొంగలు ఇట్లా ఫోన్పే యాప్లు కాదు గాన్పే యాప్లు వాడి గాయబైపోతున్నారు. దుకాణాలు నడిపేటోళ్ళు జర పైలం.
ఈ ఢిల్లీలో ఊర కుక్కలు కనబడకుండా కొంటపోయి ఈ కుక్కల షెల్టర్లలో పెట్టాలని మొన్న తీర్పిచ్చే కదా పెద్ద కోర్టు వాళ్ళు. పనిలే పని దేశం అంతటా కుక్కల బాధ తీర్చే ఇక తీర్పిచ్చినట్టే అట్లనే కోతుల బాధ నుంచి కూడా విముక్తి కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారట కోతుల బాధిత జనాలంతా. ఇంటింటికి మర్చిపోయా అన్నట్టు ఊరూరికి కోతుల బాధనే ఉన్నది ఈ నడుమ, ఏ ఊరికన్నా ఊరి. ఇక చూడరాదురి పెద్ద పెళ్ళిల కోతుల రౌడీయిజం ఎట్లున్నదో.
ఓ దిక్కు గల్లీ కుక్కలు, ఇంకో దిక్కేమో రౌడీ కోతులు. ఈ నగరానికి ఏమైంది అన్నట్టు ఈ దేశంలో కోతులు కుక్కలకు ఏమైంది అని ఒక కొత్త ప్రచారం షురూ చేస్తే బాగుంటదేమో అనిపిస్తుంది. ఇగో కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ ద్వారకానగర్లో ఉంటాడట ఈ రిటైర్ కరెంటు ఉద్యోగి నరసయ్య. చూడు ఇక కండలు ఊసేటట్టు రెండు చేతులను ఎట్ట కొరికినాయో కోతులు. కాలు బయట వేటలే కోతుల తెరువు పోలే, ఇంట్లో ఉండంగానే లోపలికొచ్చి మీద పడి కొరికినాయట. నయం ఇంకా టైంకు ఈయన కొడుకొచ్చి కట్టె పట్టుకొచ్చి గెదిమి కాపాడిండట గాని లేకపోతే కొరికి సంపేటి అనట కోతులు.
ఇంట్లోకి వచ్చినాక లుంగి కట్టుకొని ఇటు బయటికి వెళ్తున్నా ఒక్కసారి పిడాత వచ్చి ఒకటి మీద పడ్డది. అయిన తర్వాత మొత్తం చుట్టూరుగా ముసురుకున్నాయి, లుంగి అంతా గుంజేసినాయి. ఆ లుంగితోటి అటు ఇటు అనుట్లా మా పెద్ద కొడుకు గై పట్టుకొని వచ్చిండు. ఆ గైతోటి చూసి వెళ్ళిపోయి రోడ్డు మీద కూకున్నాయి అన్నీ.
ఇక ఇదే ఊళ్ళో గాంధీనగర్లో ఉండే పండ్ల వ్యాపారి సత్యనారాయణ మీద వాడి కొరికితే కింద పడి తలకాయ వలిగిందట పాపం. కేబుల్ టీవీలో పనిచేసే రమేష్ మీద దాడి చేస్తే కింద పడితే కాలు చెయ్యి ఇరిగినాయట. పట్టీలు కట్టుకొని కూర్చుండు చూడు. ఇట్లా చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని తేడా చూపెట్టకుండా సుల్తానాబాద్లో ఉన్న సకల జనాల మీద సమన్యాయం చూపెట్టుకుంటా కరిచి కాట్లు పెడుతున్నాయట కోతులు. ఇప్పటికన్నా ఈ కోతుల బారి నుంచి మాకు విముక్తి ప్రసాదించుమని సుల్తానాబాద్ మున్సిపాలిటీలకు మొరబెట్టుకుంటున్నారు జనాలు. ఈ ఒక్కతాన్నేనా దేశమంతా ఇదే కథ నడుస్తుంది కోతులు కుక్కలతోటి. వెంటనే వీటిని కట్టడి చేయకుంటే మాత్రం రేపు రేపు నరవానర శునక యుద్ధాలు తప్పేటట్టు లేవు.
రోజులు మారినాయి, కాలం మారిందని అంటే ఏందో అనుకున్నా కానీ నిజమే, మునుపటి లెక్క లేవు రోజులు. ఎట్లా అంటే రోడ్డు మీద ఏదైనా టక్కరైందని తెలిస్తే అమ్మో జనాలు ఎవరికన్నా దెబ్బలు తాకినాయో ఎవరి ప్రాణాలకన్నా ఆపద వచ్చిందో అని అడిగి చూస్తేందుకు పోయేటోళ్ళు ఇన్నొద్దులు. కానీ ఇప్పుడు అట్లా లేరు తెలుసా. టక్కరైందని ఏదన్నా బండికో గిండికో అని తెలిస్తే అవి ఏమన్నా కింద పడ్డాయా, మనుషుల ప్రాణాలకు ఏమన్నా అయిందా అని చూస్తలేరు. ఇక వాటిలో ఉన్న మాలు కాపాడేటందుకు ఎంత సమరోత్సాహంతో ఉరుకుతున్నారో చూడుర్రి.
అంటే కోపం ఇంటే జేవడం గాని ఉన్నమాట చెప్పుకోవాలంటే రోడ్ల మీద టక్కర్లు అయితేనే బాగుండు అని ఎదురుచూసే గోతికాడి నక్కలసుంటి మనుషులే ఎక్కువ అవుతున్నారు ఈ నడమ. ఇక చూడరాదు, బ్రేకులు ఫెయిల్ అయ్యి డీజిల్ ట్యాంకర్ పల్టీ కొట్టి పడితే అల్లకేళ్ళు గారిపోతున్న డీజిల్ ఎత్తుకపోతందుకు ఎట్టెగబడుతున్నారో. బకెట్లు, క్యాన్లు, ప్లాస్టిక్ డబ్బాలు, సీసాలు ఏది దొరికితే అది పట్టుకొచ్చి నింపుకుంటుర్రు మొత్తం. కొందరేమో ట్యాంకర్లకే గారుతున్న ఫ్రెష్ డీజిల్ పట్టుకుంటుంటే ఇంకొందరేమో కింద వారుకుంటా పోతున్న డీజిల్ నింపుకపోతున్నారు. యూపీ రాష్ట్రం సోన్భద్రా జిల్లాలో జరిగింది యాక్సిడెంట్ నిన్న. ఇరవై వేల లీటర్ల డీజిల్ కొట్టబోతున్న ట్యాంకర్ ఇది. బ్రేకులు ఫెయిల్ అయితే పల్టీ కొట్టి రోడ్డుకు అడ్డంగా పడితే ట్యాంకర్ నడుపుతున్న డ్రైవరు, క్లీనర్లు ఇద్దరు చిన్న చిన్న దెబ్బలతోటి బతికి బయటపడ్డారట. కానీ రోడ్డుకు అడ్డంగా ట్యాంకర్ ఇట్లా పడిపోవుడు, డీజిల్ ఎత్తుకపోతందుకు జనాలు ఎగబడుతోని రోడ్డు మీద అర్ధగంట సేపు ట్రాఫిక్ జామ్ అయిందట. ట్రాఫిక్ జామ్ అయితే ఏంది, డ్రైవర్కు క్లీనర్కు దెబ్బలు తాకితే మనకేంది, మన ఇంటోళ్ళ మన సుట్టపోలా బాధపడేటోళ్ళని ఆయనత డీజిల్ ఎత్తుకపోయే పనిలో బిజీ అయ్యారు పక్కపంటి ఊరోళ్ళంతా. ఇల్లుగాలి ఒకలేడితే సుట్టకు నిప్పులేదని ఇంకోటి ఏడిచినట్టు ఉంటుంది అన్నట్టు వీళ్ళ కథ.
కానీ పుసుక్కున గాశారం బాగలేక ఆ డీజిల్కు అగ్గి తలిగింది అనుకో, కాలి బూడిదై మాడి మసైతారు ఉన్నోళ్ళంతా. ఫ్రీగా వచ్చే డీజిల్ ఏమో కానీ పానాలే పోతాయి. అయినా పానాలకు తెగిడిచి సాహసం చేసి వట్టిగా భూమిలోకి ఇంకిపోతే ఏమొస్తుందని తన్లాడి కాపాడబట్టే. చూడుర్రి, ఫ్రీగా ఏదన్నా వస్తుందంటే ఎంత ధైర్యం వస్తుందో ఒక్కొక్కరికి.
ఆ యమలోకం నుండే చిత్రగుప్తుని చిట్టాపద్దుల బుక్కుల ఒక్కసారి పేరెక్కిందంటే ఆ జీవి గ్యారెంటీగా యమలోకాన్ని చేరుకోవాల్సింది, అవునా కదా? కానీ అప్పుడప్పుడు చిత్రగుప్తుడు రాసే ఆ చిట్టాపద్దుల బుక్కును కూడా మార్చి పడేసే దేవుళ్ళు అవుతారు కొంతమంది డాక్టర్లు. గా యూపీలో గసంటి కథనే అయిందట. మరి అది ఎట్లా అన్నది మనం కూడా పోయి చూద్దాం పారిగా.
మెడల బంతిపూల దండలేసి దండాలు పెడుతున్నారు చూడు. ఈసారేనట పాము కాటేసిన గీ కరణ్ అనే పదిహేనేళ్ల పిల్లగాని పానాన్ని గుంజుకపోదామని యమభటులు ఇస్తున్న యమపాశాన్ని ఇంజెక్షన్లతో దింపి పానం నిలబెట్టిన ఆయన. సారి పేరు హరిమాధవట. యూపీ రాష్ట్రం కన్నౌజ్ పట్నం సర్కార్ దవాఖాన్ల ఎమర్జెన్సీ మెడికల్ ఆఫీసర్ అట. అగో గాయింత దానికే సన్మానాలు దండలు దండాలా, పానం కాపాడాల్సిన బాధ్యత డాక్టర్లదే కదా అని అంటారేమో, కరెక్టే. కానీ ఈ పిల్లగాన్ని పానం కాపాడుతందుకు ఈ డాక్టర్ సారు ఏకంగా డెబ్బై ఆరు యాంటీ వేనం ఇంజక్షన్లు ఇచ్చిండట. అటు ఇయ్యకపోతే పిల్లగాని పానం పోతుండేనట. కన్నౌజ్లో ఉండే పదిహేనేళ్ల కరణ్ అనే పిల్లగాడు కట్టెలేరా పోతే ఏడంగనా వచ్చి కటుక్కున కాటేసిందట ఓ కోడె తాసుపాము. పాపం పెయ్యంత ఈసమెక్కి మెలికలు తిరుక్కుంటా నోటకెళ్ళి నురుగులు కక్కుకుంటా బేవోష్ అయితే ఆ పిల్లగాని తండ్రి అన్న ఇద్దరు కలిసి బండి మీద దవాఖానకు పట్టుకొచ్చిర్రు. వస్తస్త డాక్టర్కు ఏ పాము కరిచిందో అర్థమైతందుకు కొట్టి చంపిన ఆ పామును ప్లాస్టిక్ బాక్స్లో పట్టుకొచ్చిర్రు. ఇగో ఇదే దవాఖానకు రాగానే వెంటనే రెండు సూదులు ఇచ్చిండట. కానీ ఏం ఫాయిదా కాని రాలేదట. ఉలుకు పలుకు లేకుండా వాడి ఉండట. ఇక లాభం లేదు, తాడో పేడో పామో పానమో అని ఆయంత రెండు నిమిషాలకు ఒకటి చొప్పున సూదులు ఇచ్చుకుంటూనే పోయిండట. లాస్ట్కు డెబ్బై ఆరు సూదులు ఇచ్చినాక అప్పుడు హోస్లకు వచ్చి మాట్లాడిండట పిల్లగాడు. ఎంత కోపంతో కాటేసి ఈసం ఇడిచిందో గాని డెబ్బై ఆరు సూదులు ఇత్తనే రేవుకొచ్చిండట. మరి పాముకున్న ఈసం పవర్ ఎక్కువైందా, దవాఖానలో ఉన్న ఇంజెక్షన్ పవర్ తక్కువైందా, ఎట్లయితేంది పిల్లగాని పానం అయితే దక్కిచ్చిండు దేవుని లెక్క అని అందరితో అరివి చేస్తున్నారు డాక్టర్ను.
ఇగో ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, మస్తున్నాయిలే. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా ఏం చేస్తారో చూస్తూనే ఉండాలి tv nine. ఉంటా మళ్ళా.